కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తించి మహింపరుస్తున్నాను స్వామి. నాలో ఉన్నటువంటి ఈ నిద్రామత్తును తొలగించండి. నీ వాక్యాన్ని బోధించినప్పుడు మంచి మెలకువను దయచేయండి. నాకుండే నిండుకు భయాన్ని పెట్టండి. అదేవిధంగా వాక్యం వింటున్న బిడ్డలలోనూ ఈ కార్యాలు జరిగించండి. శత్రువు ఏమాత్రము కూడా పని చేయకుండా మీరు మాత్రమే కార్యాలు జరిగించుమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం 28వ తారీఖు 2025 సోమవారం. ప్రియులారా, సొలొమోను గారితో నా పేరు పెట్టబడిన ఈ మందిరమును నేను పరిశుద్ధపరచెదను. నేను పరిశుద్ధపరిచిన తరువాత నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద ఉంచేదను అని చెప్పారు. నిత్యము నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లుగా నీవును నాకు అనుకూల వర్తనుడివై నడిచి నేను నీకు ఆజ్ఞాపించిన దాని అంతటి ప్రకారము చేసి నా కట్టడలను నా న్యాయ విధులను అనుసరించిన ఎడల ఇశ్రాయేలీయులను ఏలుటకు స్వసంతతి వాడు ఒకడు నీకుండకపోడని నేను నీ తండ్రి అయిన దావీదుతో చేసి ఉన్న నిబంధన ప్రకారమును బట్టి నేను నీ రాజ్య సింహాసనమును స్థిరపరచుదును అని చెప్పాడు. దావీదుతో మహోన్నతుడైన దేవుడు చెప్పిన మాట ప్రియులారా గమనించాలి. దావీదు గారు నడిచినట్టుగా ఆయనకు అనుకూల వర్తనుడై దావీదు నడిచాడు. నీవు కూడా ఆ ప్రకారంగానే నడవాలి. నా కట్టడలు నా చర్యలన్నింటినీ కూడా అనుసరించాలి.
ఇశ్రాయేలీయుల సొంత సంతతి వాడైన ఒకడు నీ సింహాసనం మీద కూర్చోటానికి ఉండకపోడు అని ప్రభు చెప్పాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, రాజ్య సింహాసనమును స్థిరపరుస్తుందని ప్రభు చెప్పిన తర్వాత మీరు త్రోవ తప్పి నేను మీకు నియమించిన కట్టడలను, ఆజ్ఞలను విడిచి ఇతర దేవతలను అనుసరించి వాటికి పూజా నమస్కారము చేసిన ఎడల నేను మీకు ఇచ్చిన నా దేశంలో నుండి మిమ్మను నేను పెల్లగించి నా నామమునకు నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సన్నిధి నుండి తీసివేసి సమస్త జనములలో దాన్ని సామెతకాస్పదముగాను నిందకాస్పదముగాను చేయుదును. అప్పుడు ప్రఖ్యాతి నొందిన ఈ మందిరమును పోవు ప్రయాణస్తులంతా కూడా చూసి విస్మయము ఉందుదురు. యెహోవా ఈ మందిరమును ఎందుకు ఈ ప్రకారముగా చేసెను అని అడుగగా, అనగా ఆ దేశస్థులు తమ పితరుల ఐగుప్తు దేశము నుండి రప్పించిన తమ దేవుడైన యెహోవాను నివసించు ఇతర దేవతలను అనుసరించి వాటికి పూజలు పునస్కారాలు చేయకుండా యెహోవా ఈ కీడంతయు వారి మీదికి రప్పించినని ప్రత్యుత్తరము ఇచ్చాడు. సర్వోన్నతుడైన దేవుని ఎదుట పొరపాటును కూడా ఇతర దేవతలను పూజించి నమస్కరించే కార్యక్రమాన్ని చేయకూడదు. ఆ రీతిగా చేసిన ఎడల దేవుడు ఏదో విధంగా ఆ దేశమును లాగివేసుకొని వారి జీవితాలు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతాయి. దేవుని సంఘమా, ఈ ఉదయకాలమందు ప్రతి వారు కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. మహిమగల దేవుని పవిత్ర పాదాల చెంత ప్రతి వారు కూడా తమ జీవితాలను పవిత్రపరచుకొని జీవించాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సన్నిధి నుండి తీసివేసి సమస్త జనముల్లో దానికి ఆస్పదముగా నిందాస్పదముగా చేస్తాను. అప్పుడు ప్రఖ్యాతి నొందిన ఈ మందిర మార్గమున పోవు ప్రయాణస్తులందరూ విస్మయముంది, యెహోవా ఈ దేశమునకు ఈ మందిరమునకు ఎందుకు ఈ ప్రకారంగా చేసెనని అడగగా, జనులు ఈ దేశస్థులు తమ పితరులను ఐగుప్తు దేశం నుండి రప్పించిన తమ దేవుడైన యెహోవాను విసర్జించారు. ఇతర దేవతలను అనుసరించారు, వాటికి పూజను చేశారు. నమస్కారము చేసినందున యెహోవా ఈ కీడంతయు వారి మీదికి రప్పించెను. ప్రత్యుత్తరము ఆ రీతిగా ఇస్తాడని. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఏ పరిస్థితుల్లో కూడా మనకున్నది దేవుడు తీసివేయకూడదు. ఆ కృపగల దేవుడు తీసివేయటానికి ముందు మనము అన్యుల యొక్క దేవతలను పూజించి నమస్కరించి వాటిని ఆరాధిస్తూ వచ్చాం. దేవుడు తనకు చెందవలసిన ఘనతని మరొక్క దానికి చెందనివాడు. ప్రభుల వారు మనల్ని హెచ్చరించాడు, గద్దించాడు, ఆయన బుద్ధి చెప్పారు. కానీ లోబడకపోతుమి. అందుకని ఆ కృపగల దేవుడు మన శరీర అవయవాలన్నీ కూడా తీసివేసి మనల్ని దిగంబరులనుగా నిల్చోబెట్టాడు. ఆ దిగంబరత్వాన్ని కలిగి ఉన్నా కూడా మనం ప్రభు వైపు తిరగని కఠినాత్మలం. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, మన మనస్సులు మన హృదయాలు పూర్తిగా ప్రభు వైపు తిరిగి మన హృదయం ఆయన్ని గట్టిగా పట్టుకోవాలి. ఆ కార్యం జరిగిన తరువాత వాళ్ళలో దేవుని భయము ప్రారంభమై పరిశుద్ధమైన వ్యక్తులుగా జీవించుటకు ఆ సర్వాధికారి అయిన ప్రభుల వారే కృప చూపెట్టునుగాక. ఆమెన్. ఆమెన్.